లేచి ఏం చెయ్యాలి? మొట్టమొదటిగా తన మెడలో ఉన్నటువంటి మాంగళ్యానికి నమస్కారం చెయ్యాలి. చెప్తా, దానికి వరకు కూడా చెప్తా. తర్వాత తర్వాత తన రెండు అరచేతులకి నమస్కారం చెయ్యాలి. తర్వాత భూదేవతకి నమస్కారం చెయ్యాలి. లేచి మరి తర్వాత ఏం చెయ్యాలి? పూర్వకాలంలో పాచి ఇల్లు అనేవాళ్ళు, మరి మీరేమంటారు ఈ ఈ కాలంలో తెలియదు. చక్కగా ఇంటి యజమానురాలు నాలుగు మూల ఇల్లు మొత్తం ఊడ్చి వాకిలి ముందు నీళ్లు చల్లి ముగ్గు వేసే వేయాలట. దాన్ని పాచి ఇల్లు అంటారు. శుభ్రం చేయాలి. ఇవాళ మాకేమయ్యారు, మా సంపద ఏంటో మీకు తెలుసా? చక్కగా ఒక వెయ్యి రూపాయలు వారిస్తే పరమాయిచి ఇల్లు మొత్తం ఊడ్చిపోతుంది, మాకేం అవసరం అయ్యారని మీరందరూ నన్ను అడగవచ్చు. అయినా కూడా రావాలి అంటే మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఏమండి మాకు శని పెట్టింది, మాకు వ్యాపారం కలిసి రావద్దని మీరు అనుకుంటున్నారు. కానీ శని కూడా చాలా మంచివాడే. కానీ మనం చేయాల్సిన ధర్మాలు మనం చెయ్యాలి కదా. ఆ విధంగా ఆ విధంగా కాకుండా మరి మాత్రం ఏం చెయ్యలేదు చేసుకుని అప్పుడు శయ్యామంచం మీద ఉన్నటువంటి భర్తను లేపాలి. కోసమని విశ్వామిత్రుని విశ్వామిత్రుడు అయోధ్య నగరానికి వెళ్ళి, దశరథ, నీ బిడ్డలైనటువంటి రామలక్ష్మణులిద్దరినీ కూడా నాతో పాటు పంపించు, నేను యజ్ఞం చేస్తున్నా, ఆ యజ్ఞాన్ని మారీచాది సుబాహులు ఇద్దరు రాక్షసులు కూడా ధ్వంసం చేస్తున్నారయా, పంపించు దశరథ అంటే అప్పుడు దశరథుడు చెప్తాడట, ఓ మునివర్య, ముక్కు పచ్చలారని నా బిడ్డలు ఏ విధంగా పంపిస్తాను?
ఇక్కడ చూడు అది.
వారి కనీసం బాణం పట్టుకోవడం కూడా రాదు కదా.
మా నాది కాదు
అందుచేత డెబ్బై వేల సంవత్సరాలు ఉన్నటువంటి నేను వస్తానయా అని విశ్వామిత్రుడితో చెప్తే అప్పుడు విశ్వామిత్రుడు అంటాడట, ఓ దశరథ, ఎంత పిచ్చివాడవయా నువ్వు, నీ కొడుకు రామచంద్రమూర్తి సామాన్యమైనటువంటి మానవుడు అనుకుంటున్నావేమో, ఆయన సాక్షాత్ విష్ణుమూర్తి, ఆయనకేం భయం లేదు, నా వెంట పంపించంటారు.
మమ్మీ, నాది కాదు.
ససేమిరా ఒప్పుకోడు దశరథుడు. అప్పుడు వశిష్ఠ మహర్షి వచ్చి, దశరథ పంపించవయా వారిద్దరిని అని గురు ఆజ్ఞగా వేస్తే రామలక్ష్మణులు ఇద్దరూ కూడా వెళ్ళి చక్కగా ఆ మారీచాది సుబాహును సంహరించి మరలా అయోధ్య నగరానికి బయలుదేరారట. ఆ బయలుదేరే సమయంలో మిథి నాన్న ఆయన వర్తమానం పంపిస్తారట. అయ్యా, జనక మహారాజు జనక మహారాజు కుమార్తె అయినటువంటి జానకీదేవికి వివాహం చేయాలని నిశ్చయించారు జనక మహారాజు గారు. వరాన్వేషణ జరుగుతోంది. అటువంటి సమయంలో నీ దగ్గర అయోధ్య నగరాధీశులైనటువంటి ఉన్నారు, వారిద్దరినీ కూడా పంపించవయా అని చెప్పని చెప్తే విశ్వామిత్రుడు అయోధ్య నగరానికి బయలుదేరారట. బయలుదేరేటువంటి సమయంలో సరయూ నదీ తీరంలో సూర్య అస్తమయమైంది. ఇద్దరు కూడా గురువు గారి యొక్క పాదాల చెంత నిద్రిస్తూ ఉన్నారట రామలక్ష్మణులు ఇద్దరూ కూడా. మరి ఆరు మాసాలు యుద్ధం చేశారు. మారీచాది సుబాహును సంహరించారు. ఒళ్ళు అలసి నిద్రపోతూ ఉంటే నిద్రపోయే వారిని లేపడం మహాపాపం కదా. ఆడవారికి చెప్తున్నా, అందుకోసం ఈ వృత్తాంతం మొత్తం చెప్తున్నా. నిద్రపోయేటువంటి వారిని లేపడం అధర్మం కదా, ఎట్లా లేపాలి అని విశ్వామిత్రుడు ఆలోచించి ఒక్క నిమిషం ఆలోచించాడట. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఓ కౌసల్యాదేవి గర్భాన పుట్టినటువంటి ఓ రామచంద్ర అని ఎప్పుడైతే తల్లి పేరు చెప్తాడో కొడుకుకి ఆనందం. అందువల్ల అరే నువ్వు వెంక వెంకాయమ్మ కొడుకు కదరా అని కూడా పూర్వ గ్రామాలు వెళ్ళి అడిగితే, అవునండి నేను వెంకాయమ్మ కొడుకు అనగానే తండ్రి ఈ అబ్బాయి మహా ఆనందపడతారు. ఆ మాట అంటే ఆడవారి భార్య కోపం. మా అమ్మ వంకాయ కూడా బ్రహ్మాండంగా చేసేదే అని భార్య ముందు అన్నాడా, ఏముంటుంది ఈవిడ, ఏమయ్యా పోయి మీ అమ్మ దగ్గర పోయి తిరుగు, నా దగ్గర ఎందుకు వచ్చా ఉంటుంది భార్య కూడా. కానీ రామచంద్రమూర్తి త్రేతాయుగం వాడు కదా, చక్కగా ఎప్పుడైతే తల్లి పేరు చెప్తాడో ఉలిక్కిన లేచాడు రామచంద్రమూర్తి. ఆ విధంగా చక్కగా మొట్టమొదటి నమస్కారం ఆ విధంగా చేసుకుని భూమి మీద అడుగు పెడుతూ భూదేవతకి నమస్కారం చెయ్యాలి. దేనికి? ఆవిడ క్షమాధర్మాలు క్షమించేటువంటి తల్లి భూదేవత. అందువల్లే అప్పగింతలప్పుడు మీకు పాటలో కూడా చెప్తారు, భూదేవంత ఓర్పుతో వర్ధిల్లవమ్మ అని చెప్పి చెప్తారు. అంత ఓర్పుతో ఉండాలట స్త్రీ. అంతేగాని మొగుడు కనుక ఒక్క మాట అంటే మీ ఆయన సంగతి మా తల్లి చెప్తుంది అప్పగింతలు చేసి వెళ్ళేటప్పుడే, అమ్మాయి నిన్ను కనుక మీ ఆయన ఏమనంటే నా సంగతి చెప్పి నా ఫోన్ చేయి వెంటనే మీ ఆయన సంగతి తేలుస్తానంటుంది. అట్లా ఉండకూడదట, భూదేవంత ఓర్పుతో ఉండాలి. అదే అప్పగింతలప్పుడు చెప్తారు, అత్తింటి మాటలు పుట్టింట చేర్చవాక, పుట్టింట మాటలు అత్తింట చేర్చవాక, అత్త మామలు తల్లిదండ్రులు చూడు అనగానే వాడేదో వాడు ఇష్టం వచ్చిన వాడు వాడు అంటారు. సరే, ఈ విధంగా చెప్పుకుంటూ చాలా కాలాతీతం అవుతుంది. మొట్టమొదటి నమస్కారం భూదేవతకి నమస్కారం చేయాలి. ఆడవాళ్ళకి దేహశుద్ధి అయ్యేటువంటిది కూడా భూదేవతే. ఎప్పుడైతే ఆడవారికి నిత్య శిరస్నానం లేదండి, స్వామి ఒక్క నిమిషం ఆగు.
ఆడవారి నిత్య శిరస్నానం లేదు. ఇవాళ మా ఆయన అయ్యప్ప ఆ వ్రతకథలో రాముడి చరిత్ర చెప్పారా? చెప్పలేదే. శ్రీకృష్ణుడి యొక్క శమంతకమణియోపాఖ్యానాన్ని మాత్రమే చెప్పారు. మరి అటువంటి శమంతకమణియోపాఖ్యానాన్ని ఎవరి ద్వారా అయినా మనందరం కూడా శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క దివ్య అనుగ్రహం వచ్చి నీలాపనిందలు రాకుండా పోతాయి అని చెప్పి శమంతకమణియోపాఖ్యానంలో వివరించారు. అటువంటి శమంతకమణి ఉపాఖ్యానం ఈ యొక్క వినాయక వ్రత మండపంలో చేయడం చాలా విశేషమైనటువంటిది. అటువంటి స్వామి కళ్యాణంలో మరి ఈ రోజున ఈ పీటల మీద కూర్చునేటువంటి దంపతులందరూ స్వామి కళ్యాణం నిర్వహించాలి. అటువంటి భాద్రపద మాసంలో ఈ యొక్క నవమి తిథి రోజున, ఈ యొక్క గురువారం రోజున స్వామి యొక్క కళ్యాణాన్ని మనందరం కూడా జరుపుకోబోతున్నాం. దానికి అనుసంధానంగా మీ చేత సంకల్ప ముద్ర అనేటువంటిది ఒకటి వేయించి, అయ్యా ఈ యొక్క కోరిక మేరకు ఎట్లాంటి కోరికలై ఉండాలి? మొన్న ఒకరోజు గుళ్ళో కూర్చున్నా, ఒక ఆవిడ వచ్చింది. ఏం మా అన్న, అయ్యగారు అయ్యగారు పక్కింటి అబ్బాయి బ్రహ్మాండంగా చదువుతున్నాడండి, మా అబ్బాయి చదవట్లేదు అయ్యగారు, వాడు కూడా చదవకుండా ఉంటే బాగుండును అని చెప్పని నేను కోరిక కోరుకుంటున్నాను. ఇవాళ ఎప్పుడూ కూడా పది మంది మేలు కోరితే భగవంతుడు మన మేలు కోరతాడని ఒక శాస్త్రం ఉంది. అందుచేత చక్కగా ఒక బ్రాహ్మణమైనటువంటి వాడు ఎప్పుడు కూడా యజమాని వంద కోట్లు పెట్టి గుడి కట్టినా మొట్టమొదటి యజమాని గోత్రం చెప్పదట. ఏం చెప్తారు? రాజా రాష్ట్ర గ్రామ యజమాన ఆచార్య అర్చక వాచక ఫలచారకాభివృద్ధ్యర్థం. రాజా రాష్ట్ర గ్రామ యజమానాచార్య అర్చక వాచక ఫలచారకాభివృద్ధ్యర్థం. అయ్యా మా రాష్ట్రం మా రాజ్యం చల్లగా ఉండాలి, మా రాజ్యమే కాదు మా రాష్ట్రం కూడా చల్లగా ఉండాలి, మా రాష్ట్రమే కాదు మా గ్రామం కూడా చల్లగా ఉండాలి, మా గ్రామమే కాదు మా గుడి యజమాని కూడా చల్లగా ఉండాలి, యజమానే కాదు గుళ్ళోకి వచ్చేటువంటి ప్రతి భక్తుడు కూడా చల్లగా ఉండాలి, భక్తులే కాదు స్వామి చివరికి గుళ్ళో ఊడ్చేటువంటి పనివారు కూడా చల్లగా ఉండాలి అనే మంచి రోజు నుంచి చేద్దామంటున్నారట. అదే విధంగా మన యదుకుల వంశోద్భవుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ కూడా పెళ్లి కుమారుడై చక్కగా కంకణధారుడైతున్నారట. స్వామి ఒక్కసారి తినండి యశోదాచార్య, మీ పీట మీద కూర్చొని మీకు పైన వాళ్ళకి ఇస్తే కింద వాళ్ళకి అబ్బాయి తలా రెండు ఒక్కొక్క రెండు కంకణాలు ఇచ్చుకుంటూ వెళ్తారు. కళాశాసనములు అంటారు. అటువంటి అక్షతల్ని ఇప్పుడు మీ అందరి మీద కూడా మా స్వామి వేయడం జరుగుతోంది.
అటువంటి విశ్వక్సేనుడి యొక్క ఆరాధనా కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని పుణ్యాహవాచన అనేటువంటి ఒక ఘట్టంలో ఇప్పుడు మనందరం కూడా వెళ్ళబోతూ ఉన్నాం. ఏమండి, ఎందుకు చేస్తారు ఈ పుణ్యాహవాచన? ఇళ్లలో కూడా మేము పుణ్యాహచన చేసుకుంటాం, గుళ్ళోకి వచ్చినా మీరు పుణ్యాహవాచన అంటారు. ఎందుకు చేయాలి పుణ్యాహవాచన? స్థల, భూభాండ, ఆత్మ, ద్రవ్య, శరీర, స్థల శుద్ధ్యర్థం స్వస్తిత పుణ్యాహవాచనం కరిష్యే. ఆత్మ, మన ఆత్మని శుద్ధి చేసుకోవాలి మొట్టమొదటిగా. మీరు ఇక్కడ కూర్చున్నారు, అయ్యో ఇంటి దగ్గర ఏ సీరియల్ ఎంతవరకు వచ్చిందో ఆత్మ వెళ్ళిపోయింది ఇంటి దగ్గరికి. ఇవాళ ఆవిడ ఏం చేసిందో, అవతల వారు ఏం చేశారు అనేటువంటిది అంతరాత్మ అనేటువంటిది అక్కడికి వెళ్ళిపోతుంది. ఆ విధంగా వెళ్లకుండా ఉండడం కోసమనే ఈ యొక్క పుణ్యాహవాచన. స్థల, ఇప్పుడు మీరు కూర్చున్నటువంటి స్థలం ఉంది. మరి ఇందా నిన్నటి వరకు కూడా ఎవరో రకరకాలైనటువంటి మనుషులు రకరకాలైనటువంటి చెప్పులు వేసుకుని స్థలం మీద తిరిగారు. అందుకోసమే ఆ స్థలాన్ని శుద్ధి చేయడం కోసమనే ఈ యొక్క పుణ్యాహవాచన. భూభాండ, ఆత్మ, ద్రవ్య. మరి మీరన్నీ వస్తువులు తెచ్చారు, స్నానం చేసి తెచ్చారా, స్నానం చేయకుండా తెచ్చారా? చేసేటువంటి వ్యక్తి స్నానం చేసి చేశాడా, చేయకుండా చేశాడా తెలియదు కదా. వాటిని శుద్ధి చేయడం కోసమని ఈ యొక్క పుణ్యాహవాచన. శరీర, మిమ్మల్ని అందరినీ కూడా శరీరాన్ని శుద్ధి చేయడం కోసమనే పుణ్యాహవాచన. ఏమయ్యారు, మేము చక్కగా ఇంటి దగ్గర తల మీద స్నానం చేసి పట్టుబట్టలు ధరించి ఈ ఆలయం దగ్గరికి వచ్చి ఏదో మీరు కళ్యాణం చేస్తున్నారు కదా అని అక్కడికి వస్తే మీరు మమ్మల్ని శుద్ధి చేస్తారా అని మీ అందరికీ నా మీద కోపం కూడా రావచ్చు. మరి ఇంటి దగ్గర నుంచి మీరు బయలుదేరారు, ఏ మనిషి వచ్చి మిమ్మల్ని తగిలాడో మీకు తెలియదు కదా. అటువంటి దోష పరిహారార్థమే ఈ యొక్క పుణ్యాహవాచన. అయ్యగారు ఏముంది ఆ చెంబులో, నీళ్ళే కదా అంటే యంత్రం మంత్రాధీనం, మంత్రం బ్రాహ్మణాధీనం. ఆ యొక్క మంత్రంతో పంచగంగలని కూడా ఆవాహన చేసుకుని, ఏమిటా పంచగంగలు? కావేరీ తుంగభద్రాచ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీ చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తితా. అటువంటి పంచగంగలని కూడా మంత్ర భాగముతో ఆవాహన చేసుకుని ఈ యొక్క పుణ్యాహవాచన అనేటువంటి ఘట్టాన్ని ఇప్పుడు మనం చేసుకోబోతూ ఉన్నాం. అద పుణ్యాహం పంచావరాన్ని స్తోత్రయానాభిపూజయితే
ఆచార్యః కనకం ధారాస్యభ్యనాపర్య
సప్తస్తుతే
అతో
శిరస్నానం లేదు. ఇవాళ మా ఆయన అయ్యప్ప మాలేసుకున్నారు, మా ఆయన గోవింద మాలేసుకున్నారు, రకరకాలుగా చెప్తున్నారు. గృహస్థాశ్రమ ధర్మంలో ఉన్నటువంటి స్త్రీ ఒక్క శుక్రవారం మాత్రమే అభ్యంగన స్నానం చేయాలి. ఎప్పుడైతే భర్తతో వైశేషిక సుఖాలు అనుభవించినటువంటి స్త్రీ కూడా భూమి మీద అడుగు పెడుతుందో ఆవిడకి దేహశుద్ధి ఇస్తుంది భూదేవత. అటువంటి భూదేవతకి ఒక్కసారి మనందరం కూడా నమస్కారం చేద్దాం. పృథ్వీత్వయా తుదాలోకాదేవిత్వం విష్ణునా కృత అశేష జగదాధారం అనంతం పూర్ణరూపిణం.
ఆసనస్య విధస్యర్థం ఆత్మానం త్వం భజేహర.
అందరూ ఒక్కసారి తూర్పుకి నమస్కారం చెయ్యండి. ఓం అం అనంతాసనాయ నమః.
యం యోగాసనాయ నమః.
దక్షిణానికి నమస్కారం చెయ్యండి.
విం విమలాసనాయ నమః.
పడమరకి నమస్కారం చెయ్యండి.
రం కూర్మాసనాయ నమః.
ఇది భూశుద్ధిం కృత్వా ఆచమనం చెయ్యాలి.
ఆచమ్య
అయ్యా యజమానులు కొంచెం కోపగించుకున్న మాటేనండి. ఆచమన పాత్రలు ఎప్పుడూ కూడా కుడి చేతి పక్కనే ఉండాలి. ఇంటి దగ్గర భోజనం చేసేప్పుడు కూడా మంచినీటి పాత్ర కుడి పక్కనే ఉండాలట. ఆయుష్ను పెంచుతుంది కుడి పక్కన కనుక ఉన్నట్లయితే. అందుచేత ఆచమనం చేసేటప్పుడు కూడా మన చెయ్యి ఒక గోకర్ణ ఆకారంలో ఉండాలి. ఆవు చెవు కనుక ఏ విధంగా అయితే ఉంటుందో మన చెయ్యి కూడా అదే విధంగా ఉండాలి. ఆచమనం చేసిన ఒక ఒక్కొక్క చుక్కేసుకుని నాకుతుంటారు. దానికి శాస్త్రం చెప్తారు, గురిగింజ వేస్తే ఆ నీటిలో మునగాలట, అన్ని నీళ్లు ఆచమనం చెయ్యాలట. ఆచమనం చేసినటువంటి నీరు బొడ్డు వరకు జారాలట. అది శాస్త్రం. అంతేగాని ఒక చుక్కేసుకుని నాకమని చెప్పరలా. శబ్దం రాకుండా తాగేటువంటి వాటిని ఆచమనము అంటారు. శబ్దం వచ్చినట్టు తాగేటువంటి వాటిని దుర్రుకోవడము అంటారు. తేడాది చక్కగా శబ్దం లేకుండా మగవాళ్ళు అమ్మ ఆచమనం చేసి చెయ్యి కడుక్కొని ఆడవాళ్ళు కూడా ఆచమనం ఇవ్వండి. ఆచమ్య ఋగ్వేద ప్రేణాదు
యద్వేద యజుర్వేద ప్రీణాద
సామవేద ప్రేణాదు ఇతిహాస వేద ప్రేణాదు మహేశ్వర ప్రేణాదు సోమ ప్రేణాదు విష ప్రేణంత వాయు ప్రేణాదు ఇంద్ర ప్రేణాదు అగ్ని ప్రేణాదు.
అథర్వణవేద ప్రీణాద చంద్రమా ప్రీణాద ఆదిత్య ప్రీణాద విషప్రీణంద వాయు ప్రీణాద రుద్ర ప్రీణాద విష్ణు ప్రీణాద హరి శ్రీకృష్ణాయ నమః.
ఓ ఇది ప్రాణాయామ్య ప్రాణాయామాన్ని ఇవాళ యోగా చేస్తున్నారు అందరూ కూడా సాధ్యం తెలిసిపోతుంది ప్రాణాయామం అంటే. ప్రాణాయామ్య ఓం భూ ఓం శుభః ఓం జనః ఓం సత్యమో
ఓం భువః ఓం మహః ఓం తపః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
ధియో యో నః ప్రచోదయాత్.
ఉమాభాగ్యోదేవసామృతం బ్రహ్మగోత్తమశ్వర.
శుభ కుడికాలు మీద సంకల్ప ముద్ర ఈ విధంగా వేసుకోండి, స్వామి చూపిస్తున్నట్టుగా వేసుకోండి. తాగిచ్చ మదర్థో కన్యాం వృణీధ్వమితి చతురో వరాన్ బ్రాహ్మణాన్ ప్రేషయిత్వా. మీ పీఠ మీద కూర్చున్న వాళ్ళందరూ కూడా అమ్మాయి పార్టీ వాళ్ళే. నేను ఒక్కరినే అబ్బాయి పార్టీ తరఫున కూర్చున్నటువంటి వారను. అర్థమైందా? మీ అందరి పార్టీ అమ్మాయిల పార్టీ, మాది అబ్బాయి పార్టీ, రెండే పార్టీలు ఉన్నాయి ఇక్కడ. మరి మీరందరూ కూడా అడుగుతున్నారట, అయ్యా మా దగ్గర ఒక అమ్మాయి, ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, ఆ అమ్మాయిలకి వివాహం చేద్దామని చెప్పని మేము అనుకుంటున్నాం. మరి మా అమ్మాయిలకి తగిన వరుణ్ణి వెతుకురాని స్వామి అని మీరందరూ కూడా నన్ను అడుగుతున్నారు. పీట్ల మీద కూర్చున్నటువంటి వారందరూ కూడా కన్యాదాతలే. అటువంటి కన్యాదాతలుగా మీరు అడుగుతూ ఉంటే నేను మిమ్మల్ని అడుగుతున్నాను, అయ్యా మీరు అడిగే అమ్మ పట్టుకో, ఏం కాదు నుంచొని పట్టుకో, కనిషి పట్టుకో తల్లి, ఏం కాదు, బరువు ఉందా? బరువు ఉందా? ఏం లేదుగా. అయ్యా మీరు అడిగినటువంటి విధానానికి నేను మీ అల్లుడిని తీసుకొచ్చే బాధ్యత నాది. అసలు మీ అమ్మాయి ఎట్లా ఉంటుంది, మీ అమ్మాయి యొక్క గుణగణాలేంటి, మీ అమ్మాయి యొక్క రూపం ఏంటి, అసలు మీ అమ్మాయి ఎవరు, ఇవన్నీ చెప్తే నేను మీ అమ్మాయికి తగిన వరుణ్ణి తీసుకొచ్చే బాధ్యత నాది. ఎట్లా ఉంటుంది మీ అమ్మాయి చెప్పాలి. ఇంతమంది దంపతులు కూర్చున్నారు, ఇంతమంది ఆడపిల్లల తల్లులు కూర్చున్నారు, సమాధానం చెప్పడమే.
స్వామి, మా అమ్మాయి గురించి మీరు అడుగుతున్నారు. ముందు అసలు మీ అబ్బాయి ఎలా ఉంటారో మాకు చెబితే ఆ తర్వాత మా అమ్మాయి గురించి చెప్పాలా వద్దా అని మేము ఆలోచిస్తాం స్వామి. ఈ కాలం అమ్మాయిల డిమాండ్ కానీ అబ్బాయిల డిమాండ్ ఏం లేదు స్వామి. అర్థమైందా స్వామి? సరే, మీరు ఇంతగా అడుగుతున్నారు కాబట్టి మా అమ్మాయి గురించి చెప్తాను వినండి. క్షీరాంబో నిధిరత్న మండప మహా సౌవర్ణ సింహాసనే వామాంకస్థితయా ప్రసన్నవదనం శ్రీకాంతయాలింగితం ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకి నిర్వాహ కోరికిత నేత్ర కటాక్షలీలాం శ్రీరంగహార్మ్యతల మంగళ దీపరేఖాం శ్రీరంగరాజమహిషి శ్రియమాశ్రయామి.
అమ్మాయిల గురించి చెప్పని మంత్రాలు చదువుతారేమో నీ స్వామి చదవరాడనే.
స్వామి చెప్తాను వినండి. మా అమ్మాయి ఉల్లాసంగా ఉంటుంది స్వామి. ఈ కాలం ఆడవాళ్ళలాగా నీరసంగా ఉండరు స్వామి. భర్త ఇంటికి రాగానే తలకాయ గుడ్డ చుట్టుకొని తలకాయ నొప్పి పుడుతుంది, నా వల్ల కాదు నీ పని నువ్వు చేసుకో అనదు స్వామి. మా అమ్మాయి ఎప్పుడూ మా అమ్మాయి ఉల్లాసంగానే ఉంటుంది స్వామి.
అంటే ఉల్లాసం ఎగిరెగిరి పడుతుంటుందా?
కాదు స్వామి, భర్త ఆ యొక్క మా అమ్మాయి మొహం చూడగానే కూడా ఆయన బయట పడి వచ్చిన కష్టం మొత్తం కూడా మర్చిపోతాడు స్వామి. అంత ఉల్లాసంగా ఉంటుంది స్వామి. అంతేకాదు, మా అమ్మాయి రెండు కళ్ళు కూడా సూర్య చంద్రుల వలె ఉంటాయి స్వామి. అంటే ఈ కాలం ఆడవాళ్ళు కళ్ళు ఎందుకు ఉపయోగిస్తున్నారయ్యా అంటే మొగుడిని ఉరుము చూసి ఓ వచ్చి ఇక్కడ కూర్చో అని బెదిరించడానికి స్వామి. మా అమ్మాయి అలా కాదు, ఎప్పుడూ కూడా రెండు కళ్ళల్లో నుంచి శాంతాన్నే ప్రసాదిస్తూ ఉంటుంది స్వామి.
అంటే సూర్యచంద్రులు ఉన్నటువంటి అమ్మాయిని ఎవరన్నా పెళ్లి చేసుకున్నారండి? అంటే సూర్యుడు కనుక ఎంత వేడిగా ఉంటుందో ఈ అమ్మాయి అంత వేడిగా ఉంటుంది.
ఎందుకు
మాకెందుకు ఈ అమ్మాయిల గురించి?
మీ అబ్బాయి మాట్లాడకపోతే సూర్యుడిలాగా ఆగ్రహాన్ని చూపిస్తుంది స్వామి.
అంత ఆగ్రహమైనటువంటి స్త్రీని వివాహం చేసుకోకూడదు కూడా.
మరలా అందుకనే చెప్తున్నా వినండి స్వామి, మరలా శాంతం కూడా మా అమ్మాయే పరుచుకుంటుంది. అందుకనే చంద్రుడి వల్లే శాంతపరుస్తుంది స్వామి. అటువంటి అమ్మాయిని మీకు అసలు ఇద్దావా వద్దా? అసలు మేము ఇవన్నీ ఎందుకు చెప్పామయ్యా అంటే, ఏదో మా భక్తులందరూ కూడా మా అమ్మాయి గురించి తెలుసుకుంటారని చెప్పాం, కానీ మీ అబ్బాయి కోసం అయితే కాదు స్వామి. అసలు మా పిల్లలు మా గుడి దగ్గర సరదాగా ఆడుకుంటూ అసలు సంధ్య వేళ పూట సరదాగా ఆడుకుంటూ ఉంటే మీ అబ్బాయి గుర్రం మీద వచ్చి మా అమ్మాయిని చూసి ఆగటం ఏంటి స్వామి? రాజధర్మం ఏంటి? కన్య స్త్రీలు ఎక్కడ కనిపించినా సరే యువరాజు ఆ స్త్రీల వైపు కూడా చూడకుండా తన రాజ్య పరిపాలన చేసుకుంటూ వెళ్ళాలి. కానీ మీ అబ్బాయి మా పిల్లలు ఇళ్ళ బయట ఆడుకుంటూ ఉంటే తొంగి తొంగి మరీ చూస్తున్నాడు. ఇది ధర్మమేనా అసలు?
మీ అమ్మాయి యొక్క వీరం గురించి చెప్పారు, మా అబ్బాయి గురించి కూడా చెప్తున్నాయనండి. మా అబ్బాయికి సంవత్సరంన్నర పిల్ల వయసు ఉన్నప్పుడు పూతన అనేటువంటి ఒక రాక్షసుడు ఆ యొక్క స్త్రీ రూపాన్ని ధరించి తన స్తన్యాల మీద విషం పూసుకొని ఈ బాలుడికి పాలిస్తూ ఉంటే పూతన జీవిత హరాయ నమః, పూతన్ని చంపివేసిన వాడయ్యా మన అబ్బాయి. అంతేకాదు, ఆ యొక్క యమునా నదిలో ఈ యొక్క గొల్ల పిల్లలు, ఆ యొక్క యదుకుల వంశంలో పుట్టినటువంటి యాదవ పిల్లలందరూ కూడా చక్కగా ఆడుతూ ఆడుతూ బంతి ఆ యొక్క యమునా నదిలో పడితే, అమ్మో యమునా నదిలో విషపూరితమైనటువంటి సర్పాలు ఇమిడీకృతమన్నైట.
చిన్న
అటువంటి విష సర్పాలను ఎట్లానా అని చెప్పి అందరూ బాధపడుతూ ఉంటే మా పరమాత్మ, మా కృష్ణయ్య, మా గోపాలకృష్ణ.